పోయిన చోటే వెతుక్కునే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన పింక్ లీడర్లు కొత్త రాగం ఎత్తుకుంటున్నారు. బీసీ కోసం పోరుబాట పడుతున్నారు. కాంగ్రెస్ టార్గెట్ గా ఎమ్మెల్సీ కవిత అడుగులు వేస్తున్నారు. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీసీలకు అన్యాయం చేస్తే ఊరుకోమని హెచ్చరించారు ఎమ్మెల్సీ కవిత. కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూనే బీజేపీ తీరును ఐక్యంగా ఖండించాలని బీసీలకు పిలుపునిచ్చారు కవిత. తక్షణమే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని రేవంత్ సర్కార్ను డిమాండ్ చేశారు. బీసీలపై ప్రేముంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి బీఆర్ఎస్ పై పడింది. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బీసీలకు ఎక్కువ సీట్లు ఖాయమంటున్నారు గులాబీ లీడర్లు. మరికొందరు మాత్రం సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ బీసీ రాగం వర్కౌట్ అయ్యేనా, గులాబీ దళాన్ని బహుజనులు నమ్మేనా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బీసీ ఎజెండాతో కారు ఎంత దూరం జర్నీ చేస్తుందో చూడాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ live లో అందిస్తారు. కిషోర్, మొత్తానికి బీఆర్ఎస్ లీడర్లు పోయిన చోటే వెతుక్కోవాలనేటువంటి నిర్ణయానికి వచ్చి బీసీ రాగాన్ని ఇప్పుడు వినిపిస్తూ ఉన్నారు. అంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలి, అలాగే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి అని స్ట్రాంగ్ గా గళమెత్తారు కవిత. సో మరి ఎంతవరకు దీనిపైన వర్కౌట్ చేస్తుందంటారు కాంగ్రెస్?
రైట్ రోజా, ఈ రానున్న స్థానిక సంస్థల నేపథ్యంలో కొంత బీఆర్ఎస్ దూకుడు పెంచిందనే చెప్పవచ్చు. ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్ళి అటు కాంగ్రెస్ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా ముందుకెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కవిత ఈ రోజు నిజామాబాద్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మరి వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా బీసీలను తమ వైపు తిప్పుకునే ప్లాన్ లో భాగంగా ఈ రోజు కవిత పలు కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. గతంలో ఎలక్షన్స్ ముందు కామారెడ్డి సభలో డిక్లరేషన్, ఒక బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. ఆ బీసీ డిక్లరేషన్ ఎలక్షన్ అయిన అనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసినాక 6 నెలల్లో 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామంటూ కూడా ఒక డిక్లరేషన్ ప్రకటించింది. ప్రభుత్వం ఏర్పాటు చేసినాక 6 నెలల్లోనే ఆ ప్రక్రియ ప్రారంభిస్తాం, ప్రక్రియ మొదలు పెడతామంటూ కూడా చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన ప్రక్రియ కొనసాగుతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తలేదంటూ కూడా కవిత ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలోనే బీసీలను తమ వైపు తిప్పుకునేలా ముందుకెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మాత్రం రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి 23% బీసీలకు రిజర్వేషన్ ఉంది. ప్రస్తుతం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే మున్సిపాలిటీ వంటి కార్పొరేటర్, కౌన్సిలర్లుగా చాలా మంది బీసీలకు అవకాశం దక్కే అవకాశం అంటూ కూడా ఉందంటూ కూడా ఈ వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సుమారు బీసీ డిక్లరేషన్ అమలు పరిచినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కొంత మున్సిపాలిటీలోనే 23,793 మంది కొత్తగా బీసీలకు రాజకీయ అవకాశం దక్కే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ ప్రస్తుతం ఉన్న 23%ని 42%గా మార్చాలి, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ కూడా కవిత ఈ రోజు కీలక వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం చూసినట్లయితే గతంలో కామారెడ్డి వేదికగా బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. ఆ డిక్లరేషన్ లో ప్రకటించిన హామీ మేరకు 42% మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు చాలా మంది బీసీలు ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కొంత వ్యతిరేకత, కొన్ని ఘటనలు, లగచర్ల ఘటన కావచ్చు, ఇంకా పలు చోట్ల కొన్ని కొన్ని ఘటనలు కారణంగా కొంత కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్న ఊహాగానాల నేపథ్యంలో ప్రజల్లోకి ఇప్పటి నుండే ప్రజల్లోకి వెళ్లేందుకు కవిత సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి పేరుతో ఆ జైలు నుండి విడుదలైన తర్వాత మొదటిసారిగా అటు జగిత్యాలకు వచ్చారు. జగిత్యాల అనంతరం ప్రస్తుతం నిజామాబాద్కు వచ్చారు. ఇదే దిశగా అటు ఆదిలాబాద్ తో పాటు నల్గొండ ఇలా ప్రధాన జిల్లాలకు కూడా వెళ్లి జాగృతి ఆధ్వర్యంలోనే జిల్లాలకు వెళ్తూ గ్రామ గ్రామాన కూడా ఈ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కవిత భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ రానున్న నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే పేరిట సర్వే కూడా నిర్వహించింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆ సర్వేకి సంబంధించి విషయాలను బయటపెట్టలేదు. అయితే సర్వే ఎందుకు చేశారనే దానికి సంబంధించి కూడా ఎలాంటి క్లారిటీ కూడా ప్రభుత్వం ఇవ్వలేదంటూ కూడా కవిత చెప్తూ వస్తుంది. ప్రధానంగా సమగ్ర కుటుంబ సర్వే ద్వారా బీసీలకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ప్రకటించినట్లయితే దానికోసమే సమగ్ర కుటుంబ సర్వే చేశారన్న వాదనలు వినిపించాయి. కానీ ప్రస్తుతం మాత్రం అటు బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించి ఎలాంటి ప్రస్తావన రాకపోవడంతో ఖచ్చితంగా ఈ అంశాన్ని లేవనెత్తితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ సంబంధించిన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లవచ్చు. ఎంతో కొంత గతంలో కంటే ఈసారి మెరుగైన అవకాశాలు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ అటు స్థానికంగా ఉండే సర్పంచులు, అలాగే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపాలిటీలకు గెలుచుకునే అవకాశం ఉంటుందని కూడా బీఆర్ఎస్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గ్రామ స్థాయి నుండి, పంచాయతీ స్థాయి నుండి తన పోరాటాన్ని మొదలు పెడతా అంటూ కూడా కవిత ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి మాత్రం గతంలో కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం 42%, ప్రస్తుతం ఉన్న 23% రిజర్వేషన్ 42% ఇతరులకు సంబంధించి ఎస్సీ కావచ్చు, ఇతర మైనార్టీలకు సంబంధించి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు టచ్ చేయకుండా 42% రిజర్వేషన్లు బీసీలకు పెంచాలని మాత్రం డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రానున్న రోజుల్లో ఇటు అన్ని జిల్లాల పర్యటన చేస్తానంటూ కూడా కవిత కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. రానున్న రోజుల్లో బీసీ గళాన్ని లేవనెత్తుతామంటూ కూడా చెప్పడం జరుగుతుంది.
కిషోర్ అయితే బీఆర్ఎస్ లీడర్స్ బీసీ ఎజెండాను తెర మీదకి తీసుకొచ్చారు, ఫైన్.
మొత్తానికి కాంగ్రెస్ పార్టీ
కానీ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ నేతలను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ బీసీ నాయకులు ఎంతవరకు నమ్ముతారంటారు? అసలు నమ్మేటువంటి పరిస్థితి ఉందా? నమ్మి వీళ్ళు ఎత్తుకున్నటువంటి ఎజెండాకు మద్దతు ఇచ్చేటువంటి ఛాన్సెస్ అసలు ఎంతవరకు ఉన్నాయి?
ప్రస్తుతం మాత్రం మీరు అన్నట్టు కొంత రాష్ట్రం వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ కొంత స్తబ్దుగా ఉందని చెప్పవచ్చు. అటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సర కాలంగా చాలా చోట్ల కూడా స్థానికంగా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఎవరు కూడా గ్రామ స్థాయిలో అందుబాటులో ఉండడం లేదు, ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశగానే ఈ రోజు కార్యాచరణ ప్రారంభించినట్టు కూడా తెలుస్తుంది. అయితే కవిత మాత్రం జైలు నుంచి విడుదలయ్యే తర్వాత కొంత యాక్టివ్ రోల్ పోషించే దిశగా ముందుకెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు అటు కేటీఆర్ కు సంబంధించి అటు ఈడీ కేసులకు సంబంధించి కావచ్చు, విచారణ నేపథ్యంలో రానున్న రోజుల్లో కవితనే కీలకంగా మారే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించే దిశగా కవిత అడుగులు వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మాత్రం గత సంవత్సర కాలంగా మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ నాయకులు కొంత స్తబ్దుగా ఉన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పార్టీని స్థానిక సంస్థలకు మరో 3 నెలలు గడువున్న 3 నెలల్లో స్థానిక సంస్థలు పూర్తయ్యే అవకాశం ఉన్న ఊహాగానాల నేపథ్యంలో పార్టీని బలోపేతం చేసే దిశగా తమ వంతు ప్రయత్నం చేసే దిశగానే ఈ రోజు బీసీ రాగం ఎత్తుకుంటుందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దానిలో భాగంగానే ఈ రోజు బీసీ డిక్లరేషన్ సంబంధించి బీసీ గళాన్ని తమ గళంగా వినిపిస్తామంటూ కూడా కవిత కీలక వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తుంది.
Right Kishore, thank you.